హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. పప్పులన్నిటిలో అందరికంటే fast గా, easy గా, tasty గా వచ్చే చారు ఏదైనా ఉందంటే అది pesarapappu చారనే చెప్పాలి. ఎండాకాలంలో చల్లదనాన్ని ఇచ్చే పెసరపప్పు వర్కింగ్ విమెన్ కూడా చాలా easy గా, తొందరగా, tasty గా చేసి కొన్ని స్పెషల్ టిప్స్ ఫాలో చేసినట్టయితే ఇంకా దానికి అదిరిపోయే రుచి ఇవ్వచ్చు. అంతేకాకుండా బ్యాచిలర్ బాబులు పాపలు సొంతంగా చేసుకునే వంటల్లో పెసరపప్పు చాలా easy గా, tasty గా, తొందరగా అయిపోతుంది. పదండి, రెసిపీ ఎండ్ వరకు చూడండి. మీకు తప్పకుండా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇక్కడ దీంట్లో కావాల్సిన వెజిటబుల్ పోర్షన్ తీసుకున్నట్టయితే ఉల్లిపాయలు 2 మీడియం సైజు ఉల్లిపాయలు, నేను 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. దాంతోపాటు ఒక 4-5 పచ్చిమిరపకాయలు, 2-3 కరివేపాకు రెమ్మలు. ఇవి ఉల్లిపాయలు ఇంకా టమాటాలు సన్నగా తురిమేసి పెట్టేసుకోండి. దీంతోపాటు ఇక్కడ పప్పు తీసుకున్నట్టయితే నేను టీ కప్తో మెజర్ చేసి తీసుకుంటున్నాను, ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది, కందిపప్పు మాదిరిగా పెసరపప్పు మనం చెయ్యబోము. పెసరపప్పు కాస్త చిక్కగా వస్తుంది. మీరు తీసుకున్న క్వాంటిటీలో ఒక కప్పులో మీరు నలుగురు శుభ్రంగా మీరు కడుపు నిండా భోజనం చేయొచ్చు, లంచ్లో అయినా కానీ డిన్నర్లో అయినా కానీ. ఇప్పుడు దీన్ని ముందుగా శుభ్రంగా 2-3 సార్లు బాగా కడిగేసేద్దాము. కడిగిన తర్వాత ఇప్పుడు మీరు ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నా పర్వాలేదు, బౌల్ పెట్టుకున్నా పర్వాలేదు. కాకపోతే ప్రెషర్ కుక్కర్లో అయితే ఇంకా fast గా, tasty గా, స్మూత్గా వస్తుంది. నేను ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను. దీంట్లో కొద్ది కాస్త ఆయిల్ పోసి పోపు దినుసులు వేసేసి, మీరు పోపు కావాలనుకుంటే స్కిప్ చేసి జస్ట్ ఆయిల్లో కూడా ఫ్రై చేయొచ్చు. దీంట్లో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మలు, ఇంకా ఉల్లిపాయ కూడా వేసి దీన్ని కాస్త బ్రౌన్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి దీంట్లో రుచికి సరిపోయేంతగా జింజర్ గార్లిక్ పేస్ట్, నేనైతే హోమ్ మేడ్ మాత్రమే వాడతాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి మిక్స్ చేసి దీంట్లోనే కాస్త ఉప్పు పసుపు వేసి టమాటా ఉల్లిపాయ సాఫ్ట్గా స్మూత్గా మగ్గనిద్దాం. ఇది చక్కగా మగ్గాలండి. అయితే కందిపప్పులో మనం ఉప్పు ముందుగా వెయ్యము, కానీ పెసరపప్పులో ఆ ఇబ్బంది లేదు. ముందుగానే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేయవచ్చు. ఉప్పు కూడా ముందుగానే వేసేసుకున్నాం. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం, పెసరపప్పులో ఎక్కువ స్పైసీ కానివ్వద్దు. ఎక్కువ స్పైసీ ఉంటే రుచించదు. కాస్త కారం తక్కువగానే వేసుకోండి. కాస్త కారం ఇంకా ధనియాల పొడి వేసుకున్నాను నేను, ఒక స్పూన్ నిండా వేసుకున్నాను, సగం టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పెసరపప్పు చప్పగా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టుకున్న పప్పు కూడా వేసి కాసేపు ఫ్రై చేయండి. జస్ట్ ఒక 2 to 3 minutes medium ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టి లేదా హై ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. కాస్త ఫ్రై చేసుకుంటే ఇంకా రుచి ఇంకా అమోఘంగా ఉంటుంది. చూస్తున్నారా, ఈ విధంగా దగ్గర పడే వరకు కాస్త ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు పప్పు ఉడకడానికి సరిపోయేటన్ని నీళ్ళు, ముందుగానే చెప్పాను కదా పెసరపప్పు వాటర్ ఎక్కువగా పీల్చుకుంటుంది.
దగ్గర పడిన తర్వాత మాడిపోకుండా సరిపోయేటన్ని నీళ్లు కాస్త ఎక్స్ట్రా వాటర్ పోయండి. నేనైతే 3 ఫుల్ గ్లాసెస్ వాటర్ గ్లాస్తో 3 గ్లాసెస్ పోసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి వెజల్ పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. 5 to 6 మినిట్స్లోనే స్మూత్గా అయిపోయింది, చూస్తున్నారా? కానీ ఎక్కడ కూడా మాడలేదు, చూడండి కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ఒక ఆప్షన్ అండి, మీరు ఇలాగే హార్డ్గా ముద్దపప్పులాగా తినాలనుకుంటే ఇలాగే మీరు పెట్టుకొని తినొచ్చు. లేదు మీకు పల్చగా చారు మాదిరిగా కావాలనుకుంటే ఇప్పుడు మీరు వాటర్ పోసుకోవచ్చు. ఇక వాటర్ విషయానికి వచ్చినట్లయితే నేను 3 గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. పప్పు ఎక్కడ కూడా పప్పు గొట్టంతో రుద్దాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే పప్పు స్మూత్గా ఉడకాలి. స్మూత్గా ఉడికిన తర్వాత ఈ విధంగా స్పూన్తో కొద్దిసేపు తిప్పుతూ కలుపుతూ మ్యాష్ చేసుకోండి. ఇలా ఉంటేనే పప్పు రుచిగా ఉంటుంది. పెసరపప్పు కందిపప్పు మాదిరిగా మనం స్మూత్గా రుద్దేసి బాగా నీళ్లు పోసి చింతపండు పోసి చాలాసేపు మరిగించే అవసరమే లేదు ఇక్కడ. అందుకే పెసరపప్పు fast గా easy గా అయిపోతుంది, tasty గా కూడా ఉంటుంది. మీకు చూస్తున్నారా కాన్సిస్టెన్సీ ఈ విధంగా పెట్టుకోండి. ఎక్కువ పల్చగా కూడా చెయ్యకండి, కొంచెం చిక్కగా ఉండే విధంగా పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో లేదా చిన్న మంటల్లో దీన్ని మరగనిద్దాము. ఎక్కువసేపు ఎక్కడ కూడా చాలాసేపు మరిగించాల్సిన అవసరమే లేదు. చూస్తున్నారా, ఈ విధంగా అయితే సరిపోతుంది. అయితే లాస్ట్లో మళ్ళీ ఇంకోసారి మీరు కొద్దిగా పోపు వేసుకున్నట్టయితే ఇంకా రుచిగా ఉంటుంది. అయితే పోపులో చిటికెడు మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. అయితే ఇక్కడ ఒక చిన్న ట్రిక్ అండి, ఎండుమిర్చి వేసుకునేటప్పుడు తొడిమెల్లు తీయకుండా ఇలా లైట్గా ఘాటు పెట్టుకోవాలి. ఇలా లైట్గా చించాలి పక్కకి. ఈ విధంగా లైట్గా ఘాటు పెట్టుకొని చిన్న ఘాటు పెట్టి పోపులో వేసినప్పుడు ఎండుమిర్చి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ పోపు వల్ల ఇంకా రుచి అమోఘంగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఇంకాస్త కరివేపాకు వేసి అది క్రిస్పీగా అయిన తర్వాత కొద్ది ఇంగు వేసేద్దాము. ఇక్కడ ఇంకో ట్రిక్ ఫ్రెండ్స్, మీరు సన్నగా తురుము పెట్టుకున్న కొత్తిమీర పైన వేసేసి పప్పు దించిన తర్వాత పైన వేసి వేడి వేడిగా ఉన్న పప్పు దానిపైన పోసేయండి. ఇలా చేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ ఇంకా tasty గా వస్తుంది, పోపు కూడా చాలా రుచిగా అమోఘంగా ఉంటుంది. ఇప్పుడు ఆ సువాసన స్కిప్ కాకుండా మూత పెట్టి లిడ్ పెట్టి ఒక 2 మినిట్స్ వదిలేయండి. ఆ తర్వాత మీరు ఓపెన్ చేసి మీరు పప్పు కలిపేసి దించి మీరు సర్వ్ చేసుకోవచ్చు. చాలా tasty గా ఉంటుంది ఫ్రెండ్స్. చూపించిన విధంగా చిన్న చిన్న టిప్స్ ఫాలో చేసి.